అలానే తమ్ముడు సినిమాలో pawan kalyan గారితో మీకు ఉన్నటువంటి అనుబంధం.
pawan kalyan గారు ఒక రెండు మూడు సార్లు మా ఇంటికి వచ్చారు నాన్నగారిని కలవడానికి. నేను ఎప్పుడు ఎక్కడ మీడియాలో చెప్పలేదు.
prabhas గారు మీకు చాలా ఎర్లీ స్టేజ్లో తెలుసు అని పరిచయం తెలుస్తుంది. అసలు ఎలా?
అంటే అప్పుడు ఆ టైంలో ఈశ్వర్ సినిమా జరిగేటప్పుడు మేము న్యూజిలాండ్లో ఒక షెడ్యూల్కి వెళ్ళాము. వెళ్ళిన టైంలో అతను నాకు అప్పుడు పరిచయం అయ్యాడు. చాలా తక్కువ మంది ఉంటారు. He has a very long way to go. చాలా సంవత్సరాలు ఉండబోతున్నాడు ఇండస్ట్రీలో. నేను చూసి పదిహేను ఏళ్ళ నుంచి అలాగే ఉన్నాడు, ఎటువంటి మార్పు లేదు తనలో.
కేసీఆర్ బయోపిక్ మీరు చేస్తున్నారు అనేది అది ఒక పెద్ద ప్రాజెక్ట్ ఖచ్చితంగా. సో దాని గురించి చెప్పండి.
కేసీఆర్ బయోపిక్ అనేది యాక్చువల్లీ అనుకున్నాం చేస్తున్నామండి.
వాస్తవ గాథలను ఆధారంగా చేసుకుని అనగానే మనకు గుర్తొచ్చేది రామ్ గోపాల్ వర్మ గారు. ఎంత కాంట్రవర్సీగా ఉందో మీకు తెలుసు. రీసెంట్గా వంగవీటి మోహన్ రంగా మీద వంగవీటి అనే సినిమా తీయటం, అవన్నీ చూస్తుంటే మీకు అనిపిస్తుంది ఒక బయోపిక్ తీస్తున్నారు వాస్తవ కథ అనగానే ఆ ఇంపాక్ట్ అనేది మీ మీద ఉంటుంది కదా?
అవును, కొద్దిగా ఉంటుందండి. కాకపోతే ఎప్పుడైతే ఒక మంచి చేసామో చిన్న చిన్న కష్టాలు ఎదురొచ్చినా మనం రెడీగా ఉంటామండి. ఇక్కడ గట్స్ లేకపోతే ముందుకు వెళ్ళలేము.
మీరు ప్రొడ్యూసర్గా డైరెక్టర్గానే కాకుండా మధ్యలో ఒక విచిత్రమైన సినిమాని, జనాలకి బాగా గుర్తుండిపోయే సినిమాని డిస్ట్రిబ్యూషన్ చేశారు, హృదయ కాలేయం. ఎలా జరిగింది అది?
హృదయకాలేయం అనే సినిమా గురించి అంటే ఈ అబ్బాయి చేయడం ఏంటని చాలా సోషల్ మీడియాలో అందరూ మాట్లాడుకునేవారు. తన ఫొటోస్ బయటకు వచ్చాయి. పైగా అతను చాలామంది టెక్సాస్ నుంచి వచ్చాడు, ఎన్ఆర్ఐ అది ఇది అని చెప్పారు. ఒక సందర్భంలో అతను నాకు ఫోన్ చేసి కలిస్తే నేను ఆశ్చర్యపోయాను అతను చూసి.
ఖచ్చితంగా మీ బ్యానర్ నుంచి కనీసం ఒక పది మంది కొత్త డైరెక్టర్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే.
రాబోయే పదేళ్ళలో చేయగలిగితే నేను అదృష్టవంతుడిని. నాకు కోరిక అయితే ఉందండి. I hope అది అవ్వాలని అనుకుంటున్నాను.